నియోజకవర్గమైనటువంటి జడ్చర్లలోనే ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బుక్క నవీన్ బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధికార ప్రతినిధి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఎంపీ సీటును భారీ మెజారిటీతోటి గెలిపించుకున్నారు. ఏడు నియోజకవర్గాల్లో 7 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి ఉన్నా కూడా వాళ్ళ కాదని భారీ మెజారిటీతోటి బీజేపీ నుంచి బీజేపీ అభ్యర్థి అయినటువంటి అరుణమ్మని ఎలా గెలుచుకున్నారు, ఆ గెలిపించడానికి ఎలా కష్టపడ్డారు, వాడు వార్డు వైజ్ కానీ ఈ జడ్చర్ల నియోజకవర్గం వారు కానీ వారి కృషి ఎలా ఉంది, ప్రజలను ఎలా మమేకం చేసి బీజేపీ వైపు మొగ్గు చూపేటట్లు చేశారు. ఇంత మెజార్టీ రావడం అంటే ఆషామాషా కాదు. ఇక్కడ సీఎం గారు కూడా, సీఎం గారి సొంత నియోజకవర్గం అయినటువంటి ఈ మహబూబ్నగర్ సీటుని కైవసం చేసుకోవడం అంటే ఆషామాషా కాదు. ఎట్లా కష్టపడ్డారు, ఎట్లా కైవసం చేసుకున్నారు అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్కారం.
ఎట్లా ఈ మీరు బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధికార ప్రతినిధిగా ఎంపీ ఎలక్షన్కి ఎట్లా కష్టపడ్డారు?
చాలా కష్టపడ్డామండి. అభ్యర్థి అరుణమ్మ గారి నుంచి ప్రతి ఒక్క కార్యకర్త దేశంలో మోడీ ప్రభుత్వం, మోడీ ఉండాలి, దేశానికి మోడీ లాంటి నాయకుడు కావాలి అని ప్రతి ఒక్క యూత్ కానీ, రైతులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరు బాగా కష్టపడ్డారు. ప్రతి ఒక్కరు ఒకటే మోడీ, ప్రధాని మోడీ ఉండాలి, దేశం బాగుపడాలంటే మోడీ నాయకత్వంలో భారతదేశం బాగుపడుతుందని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు కూడా బాగా నమ్మి బీజేపీ ప్రభుత్వానికి కమలం పువ్వుకు ఓటేసారు. అరుణమ్మ గారిని భారీ మెజార్టీతో గెలిపించారు.
ఇప్పుడు మీరు ఎట్లా ఏ ఓటు వేయమని చెప్పారు, ఓకే, ఏ పథకాలను తీసుకెళ్ళిండ్రు, ఏ మేనిఫెస్టోని తీసుకెళ్ళిండ్రు ప్రజల దగ్గరికి ఎంపీ ఎలక్షన్లో?
ఇంతకుముందు 5 సంవత్సరాల నుంచి మన మోడీ ప్రభుత్వం, భారతదేశం బీజేపీ ప్రభుత్వం ఉన్నది.
ఓకే.
ఆయన ప్రకటించిన పథకాలు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కానీ, ముద్రా లోన్స్ కానీ, కేంద్రం నుంచి వచ్చే నిధులు రాష్ట్రాలకు ఎలా వెళ్తున్నాయి, కింద ఆ నిధులని ప్రచారం చేయడం జరిగింది. అదొకటి. ఇంకా ఆయన ప్రకటించిన స్కీమ్లు ప్రతి ఒక్కటి ఆ స్కీమ్ల ద్వారానే ప్రజలకు తెలియపరచడం, ప్రజలు వెళ్ళేటప్పుడు కూడా మాకు స్పందన బాగా వచ్చింది. ఆ స్పందన చూసి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని మోడీ ఉండాలి, మోడీ ఉండాలి, దేశంలో ప్రధాని ఉండాలి, బీజేపీ ప్రభుత్వం ఉంటేనే దేశం బాగుపడుతుందని చెప్పి ప్రజలు కూడా మాకు బాగా సహకారం చేసినారు. ఓటు ద్వారా చూపించారు.
అదేనా మీ ఇప్పుడు మీ వార్డు కూడా మీరు ఒక కొన్ని వార్డు తీసుకొని ప్రచారం చేశారు కదా, ఎంత మెజార్టీ వచ్చింది ఇక్కడ జడ్చర్ల నియోజకవర్గం నుంచి ఎంపీ? ఈ ఎంపీ సీట్ని గెలుచుకోవడానికి అధికార ప్రతినిధిగా ఒక కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి స్వయంగా సీఎంఏ ఒక 10 సార్లు మహబూబ్నగర్కి రావడం జరిగింది. కొన్ని సభలు కూడా పెట్టడం జరిగింది. ఇది ఒక గెలుచుకోవడం వాళ్ళ హోదాతనానికి అని హోదాతనంగా ఉంటుందని, ఎంపీ సీట్ని గెలుచుకోవాలి, ఎటువైనా మహబూబ్నగర్ సీట్ని గెలుచుకోవాలని అందరు ఎమ్మెల్యేలను కలిసికట్టుగా పనిచేయాలి, మీరు మన మహబూబ్నగర్ సీట్ని ఎట్లైనా గెలుచుకోవాలని వాళ్ళు కంకణం కట్టుకొని ప్రచారం చేశారు.
అయినా కూడా మీరు మీ సీట్ గెలుచుకోవడానికి అంత కష్టపడ్డారు. ఎందుకు మీరు భారీ మెజార్టీతోటి గెలిచారు?
మాకొకటి దేశంలో ప్రధానమంత్రి ఉండాలి. మన మహబూబ్నగర్ కూడా వెనుకబడిన పాలమూరు జిల్లా. ఈ ఇంతకుముందు ఉన్న ఎంపీలు గెలిచినారు, మన మంత్రులైనా ఏది అభివృద్ధి జరగలేదు. అరుణమ్మ గారు స్టార్ కాంపినారు, ఆమె అభ్యర్థిని ప్రకటించారు. ఆమె ఉండాలి, గెలవాలి అని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు రాత్రింబవళ్ళు చాలా కష్టపడ్డారు. జడ్చర్ల కానీ 7 అసెంబ్లీల ఒక్క స్థానం లేదు, మా బీజేపీ ఒక ఎమ్మెల్యే లేరు. అటువంటిది ఒక ముఖ్యమంత్రి సొంత జిల్లా మీద మా అభ్యర్థి గెలవడం చాలా కీలకము. ఒక ముఖ్యమంత్రి కూడా ఆయన కూడా ఎన్నో లక్షల కోట్లు వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, సెంట్రల్ మంత్రులు, సెంట్రల్ నాయకులు డబ్బు విపరీతంగా మద్యము డబ్బు పంచి కూడా వాళ్ళు ఏం అరుణమ్మని ఏం చేయలేకపోయారు. ఒకటి మోడీ ప్రభావము, అరుణమ్మ ఆమె ఇంతకుముందు మంత్రిగా పనిచేసింది, జిల్లా సుపరిచితులు అందరికీ బాగా ఆమె సుపరిచితురాలు. ఆమె ద్వారా ఆమె నుంచి కూడా ఓటు బ్యాంక్ పెరిగింది. ప్రతి ఒక్కరు ఆమెను చూసి కూడా ఓటేసిండ్రు. ఏ జిల్లాకు ఉండాలి, సరే గట్టి నాయకుడు ఉండాలని చెప్పి మా పార్టీ కూడా సరైన నాయకుడినే ప్రకటించింది. ఆమె ఉన్న భారీ మెజార్టీతో అందరం కలిసి బాగా కష్టపడ్డాం, గెలిపించినాం.
ఇంకోటి, ఇప్పుడు గెలిపించారు, ఎంపీని గెలిపించారు కదా, మీ జడ్చర్ల నియోజకవర్గానికి ఏ హామీలు ఇచ్చింది, ఈ పనులు చేస్తాను?
మాకు ఇప్పుడు అరుణమ్మ అభ్యర్థి కూడా ఎంపీ గారు వారు జడ్చర్ల నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఒకటి ఏదో ఒక ఉదండపూర్ రిజర్వాయర్ కానీ నిర్వాసితులు వాళ్ళ ఊర్లు పోయి వాళ్ళు చాలా నానా ఇబ్బందులు పడుతారు, వాళ్ళకు న్యాయం పార్లమెంట్లో నేను పోరాడి వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే జడ్చర్ల రైల్వే అండర్ ట్రాక్ దాని విషయంలో కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆమె పోరాడ పార్లమెంట్ స్థాయి సెంట్రల్లో నేను దీని గురించి మన యువకులకు కానీ మహిళలకు కానీ దీని విషయంలో ఏదన్నా నేను మహిళా నాయకురాలిని, మహిళలకు సంబంధించినది కూడా నేను పోరాడి పార్లమెంట్లో పోరాడి జడ్చర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తానని ప్రతి ఒక్కరికి అందరికి నాయకులకు కానీ ప్రజలకు కానీ హామీ ఇవ్వడం జరిగింది.